యూనియన్ గౌరవ సభ్యుడు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని కృషి చేసిన పారా కనకారావు బాలు నాలుగో వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు దేవతోటి నాగరాజు, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు నరహరిశెట్టి నరసింహరావు తెలిపారు. సోమవారం కాళేశ్వరం మార్కెట్ వద్ద ఫ్రూట్ మార్కెట్ యూనియన్ నిర్వాహకులు పారా రాజు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవతోటి నాగరాజు, నరహరిశెట్టి నరసింహరావు హాజరై బాలు చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలు యూనియన్ నాయకులతో ఎంతో మర్యాదపూర్వకంగా ఉండడమే కాకుండా అందరి మన్ననలు పొందిన వ్యక్తి అని కొనియాడారు. యూనియన్లోనే కాకుండా ఎన్నికల సమయంలో కూడా బాలు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని కృషి చేశారని అన్నారు. భౌతికంగా ఆయన మనకు దూరమై నాలుగు సంవత్సరాలైనా ఆయన ప్రజల మధ్యలోనే ఉన్నాడనడానికి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడమే నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బొబ్బిలి లీలాకుమార్, బీజేపీ నాయకులు మఠం శివరామకృష్ణ, నలభై తొమ్మిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బడుగు వెంకన్న, దాసరి యేసు, బడుగు అప్పారావు, ఉల్లి ప్రసాద్, యారం యాకోబ్ తదితరులు బాలుకి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పారా బాబు కనకారావు గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా Vijayawada Kaleshwari market fruit market దగ్గర ఆయన కార్యక్రమం ఏర్పాటు చేసిన వాళ్ళ సోదరుడు రాజు గారు కానివ్వండి, వాళ్ళ వైఫ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా ముఖ్యంగా ఆ బాబు ఏదైతే ఆశయాలు కొనసాగించారో ఆ ఆశయాలను కొనసాగించే విధంగా వారి కుటుంబ సభ్యులు కూడా ఉంటారని, భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని, అదేవిధంగా బాబుకి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఎందుకంటే నివాళులర్పించే అవకాశం దొరికినందుకు సంతోషంగా భావిస్తాను. ఎక్కడున్నా కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహార్ బాబు, జోహార్ బాబు.
మా యూనియన్ గౌరవ సభ్యుడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో జరిగిన ఎన్నికల్లో కూడా ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు మా పారాబాబు గారి నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని ఇక్కడ మా పారారాజు, వారి కుటుంబ సభ్యులు, వారి భార్య వీళ్ళందరూ కూడా పారా కుటుంబం,
అక్క అక్క మనోజ్ అమ్మ సాహిల్ గారు,
మన యారమ్మ మనోజ్ గారు, కనకదుర్గ గారు, మా పాస్టర్ గారు అందరూ కూడా, అలాగే మా గౌరవ యూనియన్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా అభినందనలు. ఏదేమైనా బాబు చాలా నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి. ఆయన అకాల మరణం కుటుంబానికే కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా తీరినటువంటి నష్టం. ఆ రోజు కూడా మేమంతా కూడా చాలా మదనపడ్డాం. ఏంటంటే చిన్న వయసులో మా అందరూ దూరం అయ్యాడని. ఏదేమైనప్పుడు కూడా ఆయన ఆత్మ శాంతించాలని, ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా మేమందరం కూడా అండదండగా ఉంటామని, పిల్లలకి, అమ్మాయికి, మా పారాబాబు గారి భార్యకి, వాళ్ళ పిల్లలకు కూడా ఉంటామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఆయన గడ్డ వాళ్ళు అర్పిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసి ఈ డేలో పది మందికి ఆయన పేరు మీద అన్నదానం చేయటువంటి గొప్ప విషయంగా భావిస్తూ, వాళ్ళ ధనం అందరి దగ్గర ఉంటుంది, దాని గుణం కొందరి దగ్గరే ఉంటుంది కాబట్టి ఆ దాని గుణం మనోడి దగ్గర ఉంది కాబట్టి ఇలా హృదయపూర్వకంగా నేను నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, యూనియన్ అధ్యక్షుడిగా వాళ్ళ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. బాబు కార్యక్రమాలు తూచా తప్పకుండా కూడా ప్రతి సంవత్సరం కూడా
స్థానిక మన కుటుంబం పేటలో కూడా అందరూ వచ్చారు.
ఆ మన బాబు ఉండే పేటలో కూడా ఆ రోజు ఎంతోమంది యువకులు ఆనాడు ర్యాలీలో పాల్గొన్నారు.
మైనారిపేట పెద్దలు, మైనారిపేట పెద్దలు.
ఆ జనాల జనాల్లో మంచి ఇమేజ్ ఉన్నటువంటి కుర్రోడు పారా బాబు. ఆయన ఆత్మశాంతి చేకూరాలని, తప్పకుండా ఆయన యొక్క ఆత్మగా భగవంతుడి శాంతిని చేకూర్చాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా రాజకీయ మిత్రబృందానికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
పారా కనకారావు పారా బాబు గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈ రోజు కాళేశ్వరం మార్కెట్ లో అన్నదాన కార్యక్రమం వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కలిసి అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. పారాబాబు అనేవాడు నాకు చాలా ఆత్మీయుడు, చిన్నాటి స్నేహితుడు, ప్రాణమిత్రుడు. వాడు చాలా కార్యక్రమాలు యాక్టివ్గా ఉండేవాడు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాడు చనిపోయినందుకు అన్నదాన కార్యక్రమాలు చాలా యాక్టివ్గా చేస్తున్నారు. అలాగే ఆ కుటుంబానికి ఏ సమయంలో ఏ పరిస్థితిలో ఏది వచ్చినా ఆ ఫ్రెండ్స్ గా మేము అతనికి అతని కుటుంబానికి అండగా ఉంటామని మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ దేవతోటి నాగరాజు గారు వచ్చారు. అలాగే ఆ బొగ్గులు లీలా కుమార్ గారు వచ్చారు. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని పెట్టి నలుగురికి భోజనం పెట్టే కాన్సెప్ట్ కూడా చాలా మంచి కాన్సెప్ట్. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ కూడా వచ్చి సంతోషంగా నివాళులు అర్పించడం జరిగింది. మాతో పాటు మా ప్రాణమిత్రులు కాబట్టి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మేము అలాగే తోడుగా ఉంటామని చెప్తున్నాం. జోహార్ పారాబాబు.
Like, subscribe and press the bell icon for new updates.